వెల్కమ్ టు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని జూన్ రెండవ తేదీన ఘనంగా నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలిపారు హైదరాబాద్ లోని తెలంగాణ భవన్ లో పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు జరుగుతాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు నియోజకవర్గాలు మున్సిపాలిటీలు పట్టణాలు మండల కేంద్రాల్లో జాతీయ జెండాను పార్టీ పతాకాన్ని ఎగురవేసి ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున సంబరాలు జరపాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు ఆవేశము మీ ఉత్సాహము చూస్తూ ఉంటే తప్పకుండా తొందరలోనే గద్వాలలో మీ ఎమ్మెల్యే గారు పార్టీ మారి మోసం చేసిన దానికి ఉప ఎన్నిక రావాలి మళ్ళీ ఖచ్చితంగా మన గులాబీ జెండా ఎగరాలి ఖచ్చితంగా ఒక సామాన్య కార్యకర్తను పెట్టి ఒక నాయకుడిని పెట్టి తప్పకుండా అక్కడ గులాబీ జెండా మీరు ఎగిరేస్తారనే నమ్మకం కూడా నాకు అడుగుతా ఉన్నా నిజంగా గత పద్దెనిమిది నెలల పరిపాలన చూస్తే మనందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమైంది రాష్ట్రంలోని ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమైనది ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభయహస్తం అనే మేనిఫెస్టో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఎవరికి ఏది కావాలంటే అది చేస్తామని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఆకాశంలో ఉన్న స్వర్గాన్ని కూడా మీ కాడికి తీసుకొస్తాం మీ ఇంటి ముంగట పెడతామని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి జూట మాటలు చెప్పి ఈ శతాబ్దపు అతి పెద్ద మోసాన్ని రాహుల్ గాంధీ వచ్చి సోనియా గాంధీ వచ్చి మల్లికార్జున్ ఖార్గే గారు వచ్చి ప్రియాంక గాంధీ వచ్చి సిద్ధరామయ్య వచ్చి ఒకరు కాదు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి రకరకాల డిక్లరేషన్లు రకరకాల మాటలు ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్పి వాళ్ళ ప్రజలను మోసం చేసినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ నిజంగా కూడా నిజంగా కూడా చెప్తున్నాను నేను కొంత బాధతో కొంత మరి అసంతృప్తితో కూడా చెప్తా ఉన్నాయి ఈ మాట అంతా బాగా నడుస్తున్న టైంలో పదేళ్ళు తెలంగాణకు బలమైన పునాది పడి ముందుకు పోతున్న టైంలో ఆ మధ్యలో నేను చిన్నగున్నప్పుడు సినిమా వచ్చింది మోసగాళ్ళకు మోసగాడది యాదుకుందా ఎందుకంటున్నా అంటే నేను అనుకున్న సూచి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు కదా ప్రజలు మోసం చేయాలని కోరుకుంటారు మోసపోవాలనే కోరుకుంటారు మోసగాలనే నమ్ముతారు అని రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు కదా నమ్మరేమో అనుకున్నా కాంగ్రెస్ పార్టీకి యాభై ఐదేళ్ళు అవకాశం ఇచ్చినా కనీసం మంచినీళ్ళు ఇవ్వలేదు కనీసం కడుపు నిండా బువ్వబెట్టలేదు అట్లాంటి దిక్కుమాలిన పార్టీని ఎవరన్నా నమ్ముతారా అనుకున్నా కానీ మన ఏ కారణం చేతనో కానీ అంటే మీరు గద్వాలోళ్ళు కాదు పాలమూరులో పాలమూరులో మిగతా నియోజకవర్గాల్లో మాత్రం నమ్మినరు నమ్మి బొక్క పొరలో పడ్డారు ఈరోజు బాధపడుతున్నారు ఇవాళ ఒక దగ్గర కాదు ఎక్కడ పోయినా చెప్తున్నారు ఎక్కడ పోయినా ఆపి ఆపి పట్టి పట్టి మరీ అడుగుతున్నారు అన్నా ఎన్ని రోజులు చూడాలన్నా ఈ దరిద్రాన్ని ఏదన్నా చూడరాదా ఉపాయం అంటున్నారు ఇది వాస్తవం నేను చెప్పేది మీ దగ్గర కూడా అంటూ ఉంటారు నేను ఈ ఇక్కడ ఇక్కడికి వచ్చే ముందు ఇక్కడికి వచ్చే ముందు మన మహమూద్ అలీ సాబ్బు మన మాజీ మంత్రి ఆరోగ్యం బాగలేదు హాస్పిటల్లో ఉన్నాడు అంటే పోయినా పోయి నాంపల్లిలో ఒక హాస్పిటల్ ఉంటే పోయినా పోయి హాస్పిటల్ నేను పలకరించి కిందికి వస్తున్నా ఒక ముస్లిం లేడీ ఒక పెద్ద మనిషి వచ్చిన చేయి పట్టుకుంది బిడ్డ ఆగా అంటే ఏందమ్మా అంటే మందిలో వచ్చింది అడ్డం పడ్డది ఆగు నువ్వు అక్కడ ఆగు అనే ఏమమ్మా అంటే ఏం లేదు కేసీఆర్ గారికి ఒక మాట చెప్పు కేసీఆర్ ఉన్నప్పుడు నా పేరు ఫలక్నుమాల ఉంటా నా పేరు నూర్ ఫాతిమా కేసీఆర్ అన్నకు చెప్పు అన్న ఉన్నప్పుడు మా ఇంట్లో కరెంటు పోకపోయేది ఈ దరిద్రులు వచ్చినాక రోజుకి ఎనిమిది సార్లు పోతున్నది జల్దీ రమ్మను జల్ది రమ్మను ను అన్నది అంటే ఎట్లమ్మా ఏం చేస్తుము ఏదన్నా ఉపాయం బిడ్డ ఏదన్నా చూడరాదు మీరందరూ కలిసి అంటున్నది ఉపాయం ఏమీ లేదు ఉపాయం ఒకటే ఏ పది మంది సన్నాసులైతే మన పార్టీ నుంచి పోయినరో ఆ పది మంది సన్నాసులకు ఆ పది మంది సన్నాసులకు రేపటి రోజున ఉప ఎన్నికల్లో గద్వాలతో సహా కర్రు గాల్చి కర్రు గాల్చి వాట పెట్టడమే ఉపాయం తప్ప వేరేం లేదు మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా వీళ్ళు వాళ్ళు అని కాదు మీ ఎమ్మెల్యే పేరు తీసుకుని అక్కడ కూడా లేదు ఎందుకంటే కుండ పగిలితే పగిలింది కానీ బుద్ధి తెలిసింది అని ఎవడు మనోడో ఎవడు మనోడో ఎవడు దుర్మార్గంగా మనతో నుండి వెన్నుపోటు పొడిచేటోడో మనకు అర్థమైంది కాబట్టి అట్లాంటి వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళను పెద్దవాళ్ళని చేయాల్సిన అవసరం లేదు ఆ పది మందికి పది మందిని ఆ పది మందికి పది మందిని మీరు గట్టిగా అనుకుంటే గద్వాలలో పండబెట్టి తొక్కే శక్తి మీకుందని